ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం ఇంతమంది పెద్ద ఎత్తున చాలా సంతోషంగా ఉంది. నన్ను నమ్మి మన ఎమ్మెల్యే, మన సీఎం గారు, మన ముఖ్యమంత్రి revanth reddy అన్న ఇక్కడ నన్ను నమ్మి మల్కాజిగిరి పంపించి ఇక్కడ టికెట్ ఇచ్చినందుకు మీ ఆయన ఆశలు అమ్ము చేయకుండా మీకు అండగా ఉండి మీరు ఈ పది సంవత్సరాలు పార్టీ కోసం పనిచేస్తే నేను మీకు ఐదు సంవత్సరాలు మీకోసం కష్టపడి పనిచేస్తానని మాటిస్తున్నా. ఒక కుటుంబ సభ్యురాలుగా, ఒక కుటుంబ ఆప్యాయతగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా మీకు ఆప్యాయతగా అభివృద్ధి కార్యక్రమాలపై నాకు ఎప్పుడైనా నా దృష్టికి తీసుకొస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దృష్టికి తీసుకు తీసుకువెళ్ళి ఇక్కడ సమస్యలన్నీ సాల్వ్ చేస్తానని మాటిస్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు ఎంతో జరిగినా కూడా ప్రభుత్వాన్ని పడగొట్టి మీరు revanth reddy అన్నని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయన్న, చిన్న చిన్నవి కాక పెద్ద పెద్ద సమస్యలు కూడా ఉన్నాయి. కానీ చాలా వరకు మనకి మెట్రో ట్రైన్ మొన్నటి వరకు హయత్ నగర్ వరకు ఇచ్చినారు మీరు. ఇప్పుడు తుర్కయంజాల్ వరకు కూడా మెట్రో ట్రైన్ ఇంప్లిమెంట్ చేయాలని నేను కోరుతున్నా. ఇంకొకటి ఇబ్రాహీంపట్నం, ఇంకా కందుకూరు నుంచి ఇక్కడ ఇబ్రాహీంపట్నం, మహేశ్వరం నేబరింగ్ మండల్ నుంచి మన ఎల్బీ నగర్ డివిజన్కి చాలా నీళ్ళు వస్తున్నాయి. అక్కడ నాలాలు కూడా మూసేయాల్సిన అవసరం ఉందన్న. దానికి నిజంగా చాలా వరకు నీళ్ళు వచ్చి నివాస ప్రాంతం చాలా అధ్వానంగా ఉంది కాబట్టి అక్కడ నీళ్లు లేకుండా నాలాలు మూసే విధంగా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని కోరుతున్నాను. ఇంకొకటి చాలా సమస్యలు, నీళ్ళ సమస్యలు ఉన్నాయి. చాలా వరకు నీళ్లు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని సమస్యలు కూడా మీరు సాల్వ్ చేయాలని కోరుతున్నామన్న. ఇంకా ఇట్లాంటి సమస్యలు చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు టైం లేదు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడితే బాగుండదు కాబట్టి మల్కాజిగిరి కూడా వెళ్ళాలి. మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఇక్కడ మనకి ఆరు గ్యారంటీల పథకం ఇవ్వడం మన మహిళలకి గర్వకారణం. మహిళలు బస్సు, ఉచిత బస్సు అనేది చాలా గొప్ప పథకం. ఐదు వందల గ్యాస్ పథకం అనేది, ఇంకా రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం, ఇంకా ఇట్లాంటి మన revanth reddy అన్న మన మహిళల కోసం ఇంత మంచి పథకాలు తెచ్చినందుకు మనస్ఫూర్తిగా మా మహిళల తరపున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక మహిళగా మీకు అండగా ఉండి, సాటి మహిళగా అర్థం చేసుకొని మీకు అండగా ఉండి మీ సమస్యలకు సాల్వ్ చేయడంలో నేను తప్పకుండా మీకు ముందుండి అందుబాటులో ఉండి సమస్యలు సాల్వ్ చేస్తానని మాటిస్తున్నా. ఇంకొకటి పాంచనాయి ఆ గ్యారంటీలు కూడా మన రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా మన ప్ర గడప గడపకెళ్ళి ఈ ఆరు గ్యారంటీలు పాంచనాయి ఇవి రెండు పథకాలు మనం గడప గడపకెళ్ళి మీరందరూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందుండి ఇంటింటికి చేరవేయాలని కోరుతున్నా. మన revanth reddy అన్న మనకి ఎప్పుడు అండగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ మల్కాజిగిరి మీరు ఎంపీగా గెలిపించినందుకు ఆయన కృతజ్ఞత భావం ఉంది. ఇంకా మిమ్మల్ని మర్చిపోలేడు కాబట్టి తప్పకుండా మీకు అండగా ఉండి ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు. ఏ సమస్యలున్నా అన్న దృష్టికి నేను తీసుకెళ్ళి, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి కూడా నేను తీసుకెళ్ళి తప్పకుండా మీ కుటుంబ సభ్యురాలుగా మీకు పనిచేస్తానని నేను కోరుతున్నా. ఇప్పుడు మాత్రం ఓటు వేయకపోతే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతారు కాబట్టి ఇప్పుడు ఓటేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి మన పార్టీని మనం ఈ మల్కాజిగిరి సీట్ని మనం మల్- revanth reddy అన్న గెలిచినట్టే లెక్క. కాబట్టి తప్పకుండా మనం అందరం పార్టీ కోసం, పార్టీ బలోపేత కోసం కృషి చేద్దామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, జై congress.